ಈಶ್ವರನನ್ನು ನಂಬಿಕೆ ಕೊಂಡೊಯ್ಯಲು
రావణుడు తల్లి కైకసి పార్థివ శివలింగానికి పూజ చేస్తున్నటువంటి దృశ్యం.
ನೋವು ಭರಿಸಲು ಆಗಲಿಲ್ಲ ಆ ಮಹಾಬಲನಿಗೆ. ಕಣ್ಣೀರು ಆರ್ತನಾದ.
ఆ తర్వాత కైలాసానికి వెళ్ళి శివుడి గురించి రావణాసురుడు ఘోర తపస్సు ఆచరించుతున్నటువంటి దృశ్యము. ఆ విషయాన్ని నారదుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తికి చెప్తాడు. ఆయనకి ఆత్మలింగం దక్కిందంటే అన్యాయం ఎక్కువ అవుతుంది, అధర్మం ఎక్కువ అవుతుంది, ప్రజలందరూ అల్లాడతారు, కాబట్టి మీరే ఏదైనా ఉపాయం చేయమని చెప్పి ఆయన సలహా అడుగుతారు. రావణాసురుడు శివుణ్ణి మెప్పించి కైలాస పర్వతాన్ని సైతము పగిలించేటువంటి రుద్రవీణ చేసేటువంటి దృశ్యం. శివపార్వతులు ప్రత్యక్షమైన తర్వాత రావణాసురుడు స్వామిని ఉద్దేశించి అడిగేటువంటి సన్నివేశం. మండోదరి మండోదరితో రావణాసురుడికి వివాహము. మండోదరితో పాటు లంకా ప్రవేశం చేసిన రావణాసురుడు మళ్ళీ వివాహ వేడుకలను చేరుకొని మళ్ళీ శివుడి గురించి తపస్సు చేస్తున్నాడు రావణాసురుడు. శివుడు ప్రత్యక్షం అవ్వబోయేటప్పటికి తన తలలో ఒక్కొక్కటిగా నరికి శివార్పణ చేస్తున్నటువంటి శివుడికి, రావణాసురుడికి శివుడు ప్రత్యక్షమైనటువంటి దృశ్యము. ఆత్మలింగం తీసుకొని వచ్చేటువంటి సమయంలో ఎలాగైనా విఘ్నం కల్పించమని చెప్పి నారద మహాముని గణపతికి వేడుకుంటున్నటువంటి దృశ్యము. కైలాసం నుండి ఆత్మలింగాన్ని తీసుకొస్తున్న క్రమంలో మధ్యలో ఈ గోకర్ణ క్షేత్రములో ఆత్మలింగాన్ని బాలుడు రూపంలో ఉన్నటువంటి వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇచ్చేటువంటి రావణాసురుడు. ఓ రావణ ఓ రావణ అని చెప్పి మూడు సార్లు పిలిచేసి ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాను పెట్టేటువంటి దృశ్యము. వద్దు వద్దు అని చెప్పి సముద్రంలోంచి పరిగిస్తున్నటువంటి రావణాసురుడు. ఆత్మలింగం కింద పెట్టేసేటువంటి వినాయకుడు, ఆయన్ని దండిస్తున్నటువంటి రావణాసురుడు. ఎలాగైనా ఈ ఆత్మలింగాన్ని తన రాజ్యాన్ని తీసుకొని పోవాలని విఫల ప్రయత్నం చేస్తున్నటువంటి రావణాసురుడు. నాయనా ఇక ఆత్మలింగం రాదు, ఇక్కడే ఉంచమని చెప్పేసి చెప్పినటువంటి శివపార్వతులు. భూలోకంలో ప్రతిష్ఠ అయినటువంటి ఆత్మలింగానికి పూజలు అందిస్తున్నటువంటి దేవతామూర్తులు. అలా గోక పెకలిస్తుండగా ఆ ఆత్మలింగము ఐదు ముక్కలై ఐదు చోట్ల పడింది. దాంట్లో ఒకటి గోకర్ణ మహాక్షేత్రము, రెండవది సజ్జేశ్వర మహాలింగము, అలానే దారేశ్వర మహాలింగము, గుణాంతవంతేశ్వర మహాలింగము, అలానే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మురుడేశ్వర లింగము. ఈ ఐదు చోట్ల ఆత్మలింగం యొక్క ఆత్మలింగం గోకర్ణంలో ప్రతిష్ఠ అయినప్పటికీ దాని పలుకులు అంటే రావణాసురుడు తీసే ప్రయత్నంలో దాని పలుకులు అక్కడక్కడ పడ్డాయి ఐదు క్షేత్రాల్లో. ఆ ఐదు క్షేత్రాలే ఈ యొక్క గోకర్ణము, సజ్జేశ్వర టెంపుల్, అలానే ధారేశ్వర టెంపుల్, అలానే గుణవంతేశ్వర టెంపుల్, మురుగేశ్వర టెంపుల్. అన్ని క్షేత్రాలు దర్శనం చేసుకొని భూ కైలాసంలోంచి బయటికి వస్తున్నటువంటి మా యొక్క అయ్యప్ప స్వామి భక్త బృందం.